అందరికీ నమస్కారం. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా నిరుద్యోగుల పక్షాన పోరాటంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ప్రభుత్వ హయాంలో is of డూయింగ్లో నెంబర్ వన్ స్థానంలో ఉంటే ఈ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ రేటులో ప్రథమ స్థానంలో తీసుకెళ్లాడు. అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా జనవరికి మెగా డిఎస్సీలు ఇస్తాను, అలాగే ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మద్యపాన నిషేధం చేస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను అని వివిధ రూపాల్లో నోటికి ఏదొస్తే అది హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగే నాలుగున్నరేళ్ళు గడుస్తున్నా ఇప్పటికి కూడా ఆ హామీలన్నీ గాలికి వదిలేసి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు యువతను మోసం చేశాడు. గత ప్రభుత్వ హయాంలో ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకొని పదిహేను లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించి ఐదు పాయింట్ ఏడు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. సాక్షాత్ వైసీపీ పార్టీకి సంబంధించిన దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, టీడీపీ ప్రభుత్వ హయాంలో ఐదు లక్షల ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి. అలాగే గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో ఈ ప్రభుత్వం ఉన్న పరిశ్రమల్లో పెట్టుబడులు తరిమేసి కమిషన్ల కోసం కక్కుర్తిపడి ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు గురించుకొని పదిహేను లక్షల పెట్టుబడులు ఆకర్షించే తద్వారా తద్వారా ముప్పై నాలుగు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికాయి. వాటి ఆ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి కొట్టి ఈ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ రాష్ట్రంగా తీర్చిదిద్ది ఈరోజు నిరుద్యోగుల్ని మానసిక వేదన గురి చేసి చచ్చిపోయే విధంగా చేస్తున్నాడు. సాక్షాత్ పార్లమెంట్లో కేంద్ర మంత్రి గారే గత నాలుగున్నరేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒకటి వేల ఐదు వందల మంది ఆత్మహత్యలు చేసుకుంటే అందులో నిరుద్యోగులు పదమూ పద ఒక వెయ్యి మూడు వందల నలభై ఐదు మంది చేసుకుంటే మిగతా వాళ్ళు ఉద్యోగాలు రాక గంజాయికి మత్తుకి బానిసలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాగే కిడ్నీలు లివర్లు చెడిపోయి ఈ కల్తీ మద్యం ఏదైతే మద్యపాన నిషేధ హామీ ఇస్తాన్నాడో ఆ హామీ గాలికి వదిలేయడం వల్ల కిడ్నీలు లివర్లు చెడిపోయి చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య కోకొల్లలు, లెక్కలో లెక్కలేనంత. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రెండుసార్లు డిఎస్సి పెట్టి పద్దెనిమిది వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తే ప్రతి ఏటా మెగా డిఎస్సి పెడతానని చెప్పి ఈ ముఖ్యమంత్రి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఒక ఉద్యోగం టీచర్ ఉద్యోగం భర్తీ చేయలేని పరిస్థితి ఇలా చూస్తూ ఉన్నాం. అట్లాగే ప్రతి ఏటా ఆరు వేల ఐదు వందల పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నారు, అది కూడా ఇంతవరకు లేదు. అట్లాగే అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం చేసే ప్రభుత్వ వర్క్స్ అయితే ఉంటాయో వాటిల్లో నిరుద్యోగ యువతకు కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దుతాను, వాళ్ళకు వర్క్స్ ఇస్తాను, అలాట్ చేస్తానన్నాడు, అది కూడా గాలికి వదిలేశాడు. ఈ విధంగా చేసిన ప్రతి హామీ, ఇచ్చిన ప్రతి హామీ నీటి మూటలు అయిపోయిన సామెతగా మారిపోయిందని తెలియజేస్తూ ఈరోజు గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిపియాల ప్యాలెస్లో ముఖ్యమంత్రికి అని చెప్పి ఈ విధంగా నీటి మూటలు పగలగొట్టి జగన్ హామీలని నీటి మూటలని తెలియజేస్తున్నాం. వెంటనే రాష్ట్రంలో ఖాళీ పోస్టులని కనీసం ఈ మూడు నెలలైనా యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేసి విశ్వసనీయత కాపాడుకోవాలా. అట్లాగే నలభై రెండేళ్ళు ఉన్న వయోపరిమితి నలభై నాలుగు పెంచాలా గ్రూప్ వన్ గ్రూప్ అభ్యర్థులకి, ఎందుకంటే మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వాళ్ళు వయోపరిమితి కోల్పోయారు కాబట్టి. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి నిద్ర లేకపోతే ఈ విధంగా వినూత్న కార్యక్రమాలతో ఎన్నికల వరకు ముఖ్యమంత్రి చేసిన ప్రజా వ్యతిరేక మోసపూరిత నిరుద్యోగ మోసపూరిత విధానాల్ని ప్రజాక్షేత్రంలో రోజుకో రీతిలో వినూత్న రీతిలో ఎండగడతాం, ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెడతాం. రెండు వేల ఇరవై నాలుగుకి జగన్ బై బై చెప్తూ నిరుద్యోగులంతా ఏ విధంగా అయితే బటన్ నొక్కి కాలయాపన చేస్తున్నావో అదే బటన్తో నిరుద్యోగ నిరుద్యోగులకు నిన్ను ఓటు అనే బటన్ నొక్కి నిన్ను ఇంటికి సాగనంపుతారు. ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం మరి అధికారంలోకి ఏ విధంగా వచ్చిందంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మరి మనోభావాల్ని ఆడుకుంటూ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాను, పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పి మరి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఓట్లని పొందడం ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమైనా ఉందంటే మరి గత ప్రభుత్వంలో పదిహేను లక్షల కోట్ల పెట్టుబడులను తీసుకొస్తే చంద్రబాబు గారు ఆ పెట్టుబడులన్నింటినీ తరిమేసి పదిహేను వేల ఎకరాల్లో గంజాయి విస్తారంగా సాగు చేస్తున్నారు. అలానే ఈరోజు మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్ మాటలు నీటి మూటలు అంటానికి ఉదాహరణగా గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో చేసినటువంటి వినూత్న పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని మేము ప్రజల్ని చైతన్యం కలిగించి నిరుద్యోగులకి జీవితాలకి ఒక దిశానిర్దేశం కావాలంటే తెలుగుదేశంకి వాళ్ళు మద్దతుగా నిలిచే విధంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భవిష్యత్తు కోసమే చేస్తున్నాం. కాబట్టి ఒకటి చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల తరఫున పోరాడుతూ ఒక ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు అనేది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని. ఎందుకంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి క్యాలెండర్ అడిగితే సాక్షి క్యాలెండర్ ఇస్తున్నాడు ప్రతి సంవత్సరం జనవరి నెలలో, కానీ జాబ్ క్యాలెండర్ ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు డిఎస్సీలు ఇచ్చాం, ఈరోజు డిఎస్సీ అడిగితే టీచర్లని ఒక స్కూల్ని ఒక స్కూల్ని మెర్జ్ చేస్తూ వాళ్ళ వయోభారం పెంచి అరవై రెండేళ్లు చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు. కానీ యువకుల్ని ముసలి వయసుకి వెళ్ళేలాగా వాళ్ళు నిర్వీర్యం చేస్తూ మత్తు మత్తు పదార్థాలకి మరి బానిస చేస్తున్నావు. ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి, నీకు రాబోయే రోజుల్లో ఈ జనవరి ఇరవై నాలుగు నువ్వు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ లేదు కాబట్టి సాక్షి క్యాలెండర్లో నీ చరిత్ర అనేది ముగిసిపోబోతుంది. ఖచ్చితంగా యువత నిన్నింటికి పంపించడానికి నడుం బిగించారని చెప్పి రాబోయే ఈ రోజుల్లో కూడా ఈ రెండు నెలల్లో నువ్వు యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగాలు తీస్తే తీ, లేదంటే నీ వల్ల కాదని చెప్పి ఇంటికి వెళ్ళిపోవాలి, రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.